హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Gyaani Bhavya mini vlog. So ఈ రోజు వచ్చేసరికి ఎప్పటి నుండో తెచ్చిన పానీపూరి గొట్టాలు అనేవి ఉండిపోయాయి అనమాట. ప్రతిరోజు మా పెద్ద పాప చూసి మమ్మీ నాకు పానీపూరి కావాలి పానీపూరి కావాలని చెప్తూనే ఉన్నది. నాకు టైం దొరక నేను చేయడం లేదనమాట. ఎందుకంటే బ్లౌజులు కుడుతూ ఉంటాను కాబట్టి వచ్చే బ్లౌజుల్ని వచ్చే కస్టమర్ని కొంచెం కానీ నిర్లక్ష్యం చేసామంటే మనకి వెనక్కి తొక్కేస్తారనమాట. అందుకోసమే ముందైతే బ్లౌజులు అవి కుట్టుకొని ఇంకా టైం అయిపోయింది. సో ఈ రోజు అయితే బ్లౌజుల కోసము, బ్లౌజులు అయితే బయట వాళ్ళు లేవు కాబట్టి ఇంకా పిల్లల కోసం బట్టలు అనేవి కుట్టాను. ఫ్రాక్స్, చిన్న పాపకి ఫ్రాక్స్ అవి కుట్టాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఎలా 10 నిమిషాల్లో పానీపూరి చేసేయాలి అనేది చూసేద్దాం. సో ఇక్కడ వచ్చేసరికి పుదీనా అనమాట, మా చెట్టుదేని తెంపి పెట్టాను. ఇది వచ్చేసరికి నిన్న నైట్ అనమాట ఈ ఏమంటారు కొత్తిమీరని తీసుకొని వచ్చేసాను. ఇక్కడ ధనియా పత్తా అంటారు, మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఇగోండి బౌల్లో కొంచెం వాటర్ వేసి ఇలా ఉంచాను అనమాట. అందుకోసమే కొత్తిమీర ఫ్రెష్గా ఉందన్నమాట. సో ఇప్పుడైతే సింపుల్గా 10 నిమిషాల్లో ఎలా చేసేయాలనేది చూసేద్దాం. వచ్చేసరికి కొత్తిమీర పుదీనాని చక్కగా వాటర్లో వేసేసాను అనమాట. ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి కాసేపు ఇలా వదిలేసినట్టుగా అయితే ఇసుకంతా కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా పుదీనాని కొత్తిమీరని ఇలా వాటర్లో వేసేసాను. ఇక్కడ వచ్చేసరికి చింతపండు తీసుకున్నానండి, ఒక నిమ్మకాయ సైజులో తీసుకున్నాను. ఎందుకంటే మా దగ్గర నేను చేసే వాటర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో తాగుతాం కాబట్టి వాటర్ని ఇంకొంచెం చింతపండు అయితే ఎక్కువగానే తీసుకున్నాను. మాకు పులుపు ఎక్కువ అలవాటు అనమాట. సో చక్కగా చింతపండు అయితే కడిగేస్తున్నాను. 2 సార్లు అయితే చింతపండుని కడిగాను. ఇప్పుడైతే కొంచెం వాటర్ తీసుకుంటున్నాను. చింతపండుని చక్కగా నానబెట్టేస్తున్నాను అనమాట. సో కుండలో ముంచలేదండి, నార్మల్గా తీసాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఒక మిక్సీ జార్ని అయితే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. గ్లాస్ అయితే పడిపోయింది, సౌండ్ వచ్చింది అనుకుంటా, ఏమనుకోకండి. ఇప్పుడైతే మిక్సీ జార్ని అయితే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు ఎక్కడ పెడితే మీకు కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇప్పుడైతే కనిపిస్తుంది కదా మిక్సీ గిన్నె. ఈ మిక్సీ గిన్నెలో ఒక 10 రూపాయలు, అంటే మాకు కొత్తిమీర తక్కువగానే ఇస్తారు 10 రూపాయలకి. సో 10 రూపీస్ కొత్తిమీర. అండ్ చెట్లకి, మా చెట్లకే ఉందన్నమాట పుదీనా, కొంచెం పుదీనాను కూడా వేసాను అనమాట. అండ్ ఇవన్నీ వేసి చక్కగా గ్రైండర్ చేసేద్దాం.
సో వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇప్పుడైతే అమౌంట్ అనేది ఏమి రాదు, కాకపోతే ఇంకొంతమందికి మన వీడియో అనేది వెళ్తుంది అనమాట. వాళ్ళకి నచ్చినట్టుగా అయితే వాళ్ళైనా లైక్ చేసే అవకాశం ఉంటుంది. సో ఛానల్ని సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ దయచేసి మీరు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేయాలి, కొత్తిమీర అండ్ పుదీనాని అయితే వేసేసాను. సో పిల్లలు ఎక్కువగా కారం తినరు కాబట్టి అండ్ 3 పచ్చిమిరపకాయలను అయితే వేస్తున్నాను. అండ్ ఈ పచ్చిమిరపకాయ ఖరాబ్గా ఉంది, ఇంకోటి తీసుకుంటాను. 3. సో ఈరోజు లాగ్ ఇదే అన్నమాట. చూసారు కదా, 3 పచ్చిమిరపకాయలు వేస్తాను. చక్కగా గ్రైండర్ చేసి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. దీంట్లో కొన్ని వాటర్ వేసేసి చక్కగా గ్రైండర్ చేసేద్దాం ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్టుగా అయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు కూడా మీరు ఉన్నారని ఒక సపోర్టింగ్ అనేది వస్తుంది అనమాట. మీలో ఎంతమందికి పానీపూరి ఇష్టం ఫ్రెండ్స్ చెప్తారా మరి? నాకైతే చాలా ఇష్టము, కానీ బయటికి వెళ్ళి తినాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే చెయ్యి వాళ్ళు పెట్టి పెట్టి ఆ చెయ్యి తెల్లగా అయిపోతుంటుంది అనమాట. సో నేను అందుకే కొంచెం బయట తినడానికి భయపడతాను. సో నేను అంత క్లీనింగ్ అయితే కాదు, కానీ ఎందుకో తినబుద్ధి అయ్యింది బయట అయితే. సో అందుకోసమే నేను ఇంట్లోనే ఇవి తీసుకొని వచ్చి చేసుకుంటాను అనమాట. ఇవి కూడా ఎలా చేస్తారో తెలీదు, కాకపోతే ఇది మన కళ్ళతో చూడం కాబట్టి ఇంకా ఇలా అనమాట. చూసారు కదా, చక్కగా పేస్ట్ అయితే అయిపోయింది. ఒక బౌల్లో వేసేద్దాం ఫ్రెండ్స్ ఇదంతా పేస్ట్ని. అండ్ ఇప్పుడు ఈ చింతపండుని కూడా చక్కగా పిండేసి మనకి ఎంత గ్రేవీ కావాలో అంత అయితే తీసుకుంటాను. మన ఛానల్లో బోల్డ్ అని వీడియోస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మీకు నచ్చినట్టుగా అయితే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు మాత్రం నాకు సపోర్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇస్తూ ఉంటే నేను ఇంకా మంచిగా చేస్తాను అనమాట. సో చూసారు కదా, చింతపండు మగ్గున అయితే చక్కగా పిడిచేస్తున్నాను. 10 నిమిషాల్లో చేసుకొని పానీపూరి అని చెప్పి ఈ అక్కేంటి ఎక్కువసేపు చేసేస్తుంది అనేసి అనుకోకండి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. నాకు కొంచెం వాచ్ అవర్ పెరగాలనేసి ఇంకా నేను ప్రతి ఒక్కటి చేసింది కూడా మీకు చూపిస్తున్నాను దీంట్లో. సో వాచ్ అవర్ కూడా పెరగాలి. నా వాచ్ అవర్ వచ్చేసరికి ఇప్పటికి 1300 అయితే అయ్యింది ఫ్రెండ్స్. సో లైక్స్ కూడా బాగానే ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా బాగా చేస్తున్నారు. 420 సబ్స్క్రైబ్లు అయితే అయ్యారు. So thank you so much all of you.
అండ్ ఇప్పుడైతే చింతపండు మొగ్గని ఎంత కావాలో అంత పిడుచుకుంటున్నాను అనమాట. కొంచెం ఎక్కువగానే చేస్తాను, ఎందుకంటే ఎన్ని రోజులు అయ్యిందో పానీపూరి తిని. సో అందుకోసమని ఈసారి గ్యాంగ్ని అయితే పిలవడం లేదు. అనితా దిద్ది సారీ, కాజల్ సారీ. సో ఈసారి అయితే మీకు పార్టీ ఇవ్వడం లేదు, ఎందుకంటే కొంచెమే చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ టైము పార్టీ అయితే ఇస్తాను, ఈసారి అయితే పార్టీ ఇవ్వను, సారీ. సో ఏది చేసుకున్నా సరే అందరం కలిసి తింటాం అనమాట. ఇక్కడ మా ముగ్గురం నలుగురం ఫ్రెండ్స్ అనమాట. సో ఇస్తే ఏం కాదు, కాకపోతే పార్టీ అన్నామంటే ఇంచుమించు 15 మంది 20 మంది అయిపోతారు. సో ఈ ఉండేవే కొంచెం కాబట్టి ఇంకా పార్టీ పెట్టుకోవడం లేదు, ఓన్లీ మా ఫ్యామిలీ మట్టుకు చేస్తున్నాను. అండ్ వీడియో చూసిన తర్వాత తిట్టుకుంటారు వాళ్ళు, తిట్టుకుంటే తిట్టుకొని. సో వాచ్ అవర్ కూడా పెరగాలి. అండ్ సబ్స్క్రైబర్లు కూడా 420 మెంబర్స్ అయితే అయ్యారు సబ్స్క్రైబర్లు. ఇంకా చాలామంది చేయాలన్నమాట. సో చేస్తారు, వెయిట్ చేద్దాం, మీ సపోర్టింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. చాలామంది ఏమంటారు, చాలా లక్షలు వ్యూస్, లక్షల్లో సబ్స్క్రైబ్లు ఉండే వాళ్ళకి మాత్రం అందరూ సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. నిజంగా మాలాంటి వాళ్ళని మాత్రం అస్సలు సపోర్ట్ చేయరు. ఎందుకంటే మేము కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేసాము, ఊరికే చేయడం లేదు, టైం పాస్ కోసం అయితే అస్సలు కాదు. అస్సలు మేము టైం పాస్ కోసం అయితే నేనైతే మాత్రం కాదండి. సో నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు లక్ష్మీ అమ్మలే పుట్టారనమాట. సో నేను ఇంట్లో కూర్చుంటే ఇంకా నడవదు కాబట్టి సో ఏదో ఒకటి చేయాలి అనేసి నా మనసులో తట్టుతుంది. సో మీరు అనుకోవచ్చు ఇలా ఆడపిల్లలు అనేసి చెప్తున్నాను అనేసి. సో నేను గర్వంగా చెప్తున్నాను, నాకు ఇద్దరు ఆడపిల్లలు అనేసి, మీరు తప్పుగా అనుకోకండి. అండ్ వాళ్ళని మంచి స్థాయిలో ఉంచాలి, మంచి స్థాయిలో పెంచాలి అనేసి సో నేను ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే నేను ఈ చిన్న పాపని బయటకు వెళితే బోల్డ్ అనే జాబ్స్ అయితే దొరుకుతాయి, కానీ నేను చిన్న పాపని అయితే వదిలేసి వెళ్ళలేను, అది ప్రాబ్లము. సో అందుకోసమే మీ అందరికీ ఛానల్ని సపోర్ట్ చేయండి అనేసి అయితే చెప్తున్నాను. సో చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే చక్కగా పానీపూరి రెడీ అయిపోయింది. కొంచెం పానీ ఎక్కువగానే చేసుకున్నాను. ఇప్పుడైతే సాల్ట్ అండ్ అన్నీ వేసుకుందాం. వచ్చేసరికి సాల్ట్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కువైపోతుందేమో కొంచెం వేద్దాం, తర్వాత చూసుకొని వేసుకుందామా. జల్జీరా పౌడర్ను కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం పులుపు కోసం, అలాగే స్మెల్ బాగుంటుంది కాబట్టి. ఒకసారి చక్కగా కలిపేసాను. ఒకసారి ఉప్పు కారం అయితే చూసుకుంటున్నాను ఫ్రెండ్స్.
సూపర్. సో కొంచెం ఏంటంటే పులుపు ఎక్కువగా ఉంది, కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దామా. ఇప్పుడు సూపర్గా ఉంటుంది. పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసరికి పానీపూరికి బంగాళదుంపలు అనేవి ఒలుసుకుందామా. చూసారు కదా, దుంపలు అయితే రెడీ అయిపోయాయి. కుక్కర్లో పెట్టేస్తే చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. అమ్మ వేడిగా కూడా ఉన్నాయి. కొంచెం వాటర్ వేసిస్తే అయిపోతుంది, కానీ చల్లని నీళ్ళు ఎక్కువగా వేసినట్టుగా అయితే బంగాళదుంపకు తొక్క రాదనమాట. 10 నిమిషాలు అన్నావక్క ఇప్పటికీ ఎంత టైం అయిపోయింది అనేసి అనుకుంటున్నారేమో. కాసేపు మీతో మాట్లాడుకుంటూ ఈ పని అంతా చేస్తున్నాను. నేను పెట్టాలంటే 2 నిమిషాల్లో ఈ వీడియో మొత్తం పెట్టేస్తాను. సో మీతో నా కష్ట సుఖాలను కూడా పంచుకోవాలి కదా, సో అందుకోసమే నేను ఇంకా ఇలా వీడియో అన్నీ చేస్తూ తీస్తున్నాను అనమాట. ఫినిష్ ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, పానీపూరి రెడీ. మా బంటి ఎదురు చూస్తుంది, పెద్ద బంటి ఎప్పుడు మమ్మీ చేస్తుందా తింటానా అనేసి. నేను ఎలా చేస్తాను అంటే, అండ్ ఇది వచ్చేసరికి పానీపూరి వాటర్ కారంగా చేశాను కదా ఫ్రెండ్స్, కొంచెం చీని వాటర్ కూడా పెడతాను అనమాట పిల్లల దగ్గర. స్వీట్ పానీపూరి అంటారు కదా, సో అలాగా చీనీ నీళ్ళు చిక్కగా కలిపేసి షుగర్ని ఎక్కువగా వేసి చీనీ నీళ్ళు కలిపి తన దగ్గర పెట్టుకుంటే కొంచెం కారం నీళ్ళు కొంచెం వచ్చేసరికి చీనీ నీళ్ళు, ఈ రెండు మిక్సైడ్లో తింటుంది కాబట్టి కారం అనేది అనిపించదు కాబట్టి కొంచెం ఎక్కువగా తింటుంది. సో బయట అయితే అలా దొరకదు కాబట్టి ఇంక అందుకోసమే ఎక్కువగా తినదు. ఓమ్మా వచ్చేసినావా? ఇస్తున్నా ఇస్తున్నా. చూసారు కదా చిన్న బంటి. దీంట్లో వచ్చేసరికి ఈ బంగాళదుంపల పేస్ట్లో వచ్చేసరికి నేను బ్లాక్ సాల్ట్ అనేది యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో స్మూన్ కొంచెం బ్లాక్ సాల్ట్ కానీ వేసుకున్నట్టుగైతే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసమే నేను బ్లాక్ సాల్ట్నే వేస్తున్నాను. మరి ఇది హెల్త్కి అంత మంచిదో మంచిది కాదు అనేది నాకైతే తెలియదు అనమాట. సో బ్లాక్ సాల్ట్ వేసేసాను. అలాగే కొంచెం నార్మల్ సాల్ట్ కూడా వేద్దామా, సరిపోదన్నమాట. అలాగే కొంచెము గరం మసాలా లేదు కాబట్టి చికెన్ పౌడరే వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే చక్కగా కలిపేస్తాను. ఇందులో శనగలు ఉంటే ఇంకా బాగుంటాయి అన్నమాట.
ఇక్కడ కారం పౌడర్ నేనైతే వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు తింటారు. పిల్లలు తినిన తర్వాత మేము కారం పౌడర్ వేసి కలుపుకుంటామని కారం పౌడర్ అయితే వేయలేదు. మీరైతే కారం పౌడర్ వేసుకోండి.
శనగలు నానబెట్టి ఉడకబెట్టి వేస్తే ఇంకా సూపర్ ఉంటాయి, కానీ శనగలు లేక నేను వేయడం లేదు. అయితే ఊడ్చి పెట్టేస్తాను, ఎందుకంటే ఇప్పుడు పాప మాత్రమే తింటది, నైట్ మా వారు వచ్చి కూడా తింటారు కాబట్టి ఇంకా మూత పెట్టి చక్కగా ఉంచేవచ్చు అనమాట. సో అందుకోసమే కడాయిలో అయితే పెట్టేశాను.
పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పానీపూరి దుంపల కర్రీ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇవి ఫ్రై చేయాలన్నమాట. చాలా ఈజీగా చక్కగా ఫ్రై చేసేస్తాను, అది కూడా మీరు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి కడాయి పెట్టేశాను అండ్ గ్యాస్ కూడా వెలిగించేసాను. కొంచెం ఆయిల్ అయితే వేసేసాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇవైతే లైట్గా ఫ్రై చేయాలి. ఎక్కువగా మంట ఉంటే మాత్రం మాడిపోతాయి అన్నమాట. లైట్గా ఉండాలన్నమాట మంట. ఒకటేసి చూద్దామా అయిందో లేదా అనేది. ఇంకా అవ్వలేదు, చూసారు కదా. ఈసారి ఒక మూడు వేద్దాం, చూద్దాం అవుతాయో లేదా. అమ్మో, ఆయిల్ వెళ్ళి వాటర్ వెళ్ళినట్టుగా ఉన్నాయి దాంట్లోకి. పడిపోతుందమ్మా పాప. ఓయ్ ఆడుకుంటున్నావమ్మా భవ్య చక్కగా, బంగారు తల్లి. బా పిల్లలకు చూసేసరికి నా చేయి కాలింది. చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలైతే స్టార్ట్ అయ్యారు లైట్గా. ఓయ్ ఇస్తాను మమ్మ, ఇస్తాను ఇస్తాను ఇస్తానే. ఆయిల్ ఉన్నది, అతనికి వెళ్ళండి ఆడుకోండి, తర్వాత ఇస్తాను నేను, రెడీ చేసి ఇస్తాను మీకు. ఇక్కడ అలా చేయకండి. ఈ ముగ్గురికి సరిపోయినన్ని ఫ్రై చేయాలన్నమాట ఇప్పుడు. ఓ మా తింటావా? బా ఇస్తాను ఇస్తాను ఇస్తాను, గాబరైపోకు. ఇక్కడ వేడి ఆయిల్ ఉంది, పోండి అసలు. చక్కగా పానీపూరి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఓకేనా మరి, బాయ్ బాయ్
ఫ్రెండ్స్. ఇక్కడ నా ఫ్రెండ్స్కి అయితే పిల్లను ఓన్లీ ఫ్యామిలీ మట్టుకే చేస్తున్నాను అనేసి మీతో చెప్పాను కదా.
వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయిందనమాట నైట్ కొంతమందికి. సో కొంతమంది అయితే వచ్చి పానీపూరిని అయితే తింటున్నారు, చూసారు కదా. వాళ్ళు ఆల్రెడీ నన్ను అయితే అడిగారు, నువ్వు పానీపూరి చేసుకొని మరీ తినేస్తున్నావు, మాకు పెట్టలేదు అనేసి. అందుకోసమే మళ్ళీ వాళ్ళని కూడా పిలిచి పెట్టాను. ఇంకొంతమంది మిస్ అయ్యారు, సో అందరికీ అయితే పెట్టలేకపోయాను అనమాట. కొంతమందికి మాత్రమే పెట్టాను అనమాట. అండ్ సాయంత్రం ఈవినింగ్ టైంలో దీపం పెట్టి వీళ్ళకైతే ఇలా పానీపూరి చేసి పెట్టాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Bye bye.